నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. వయనాడ్, ఇక ఇది ఎవరు నియోజకవర్గమో ఎవరిక్కడ ఎంపీగా ఉన్నారో నేను చెప్పాల్సిన అవసరం లేదు. వయనాడ్కి సంబంధించి ఇప్పటికే అంటే Kerala వ్యాప్తంగా కూడా అక్రమ మత మార్పిడులు జరుగుతున్నాయి, ఇక్కడ జిహాదీవి ఎక్కువగా జరుగుతున్నాయి అంటూ చాలా వార్తలు వస్తున్నప్పటికీ అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ కానీ లేకపోతే దానికి అక్కడ ఎగేనెస్ట్గా యువ నాయకుడిగా చెప్పుకునే రాహుల్ గాంధీ కానీ ఏ రోజు మాట్లాడలేదు. అయితే ఇప్పుడు ఏకంగా వయనాడ్లో బలవంతపు మత మార్పిళ్ల విషయంలో బజరంగ్ దళ్కి అలాగే అక్కడున్న పాస్టర్లకి కూడా కొంత గొడవ జరిగినట్టు దీని మీద కేసు కూడా ఫైల్ అయినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి తెలుసుకోవాలంటే ముందుగా ఒక వీడియో ప్లే చేస్తా చూడండి. సో చూసారు కదా ఈ వీడియో. ఇది ఆ సుల్తాన్ బతేరి కుప్పాడిలో గిరిజన ప్రాంతం అన్నమాట. ఈ గిరిజన ప్రాంతాన్ని లక్ష్యంగా చేసుకొని కొంతమంది పాస్టర్లు అక్కడికి వెళ్ళి క్రైస్తవ మిషనరీల మద్దతుతోటి క్రైస్తవ మిషనరీలతో కలిపి ఆ అక్కడ మత మార్పిళ్ళు గిరిజనులను ఎక్కువగా చేస్తున్నారు ప్రలోభ పెట్టి అనే విషయం అక్కడ బజరంగ్ దళకి తెలిసిందని, బజరంగ్ దళ్ వాళ్ళు వాళ్ళను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారని, ఇలా మత మార్పిళ్ళు అక్రమ మత మార్పిళ్ళు చేస్తున్న వాళ్ళ మీద కొంత నిరసన వ్యక్తం చేస్తూ అక్కడ కొంత గందరగోళ వాతావరణం నెలకొందని, ఈ నేపథ్యంలో ఇటు బజరంగ్ దళ్ వాళ్ళ మీద కేసులు నమోదయ్యాయి, అలాగే అక్రమ మత మార్పిళ్ళు చేస్తున్న పాస్టర్ల మీద కూడా కేసులు నమోదయ్యాయి. కాకుండా అక్కడ ప్రభుత్వాలు ఇక్కడ ఎవరికి మద్దతు పలుకుతారో చాలా క్లియర్ గా తెలుసు కాబట్టి అక్కడ పాస్టర్ల వైపే మద్దతు పలికే విధంగా అక్కడ ఉన్నారు. బజరంగ్ దళ్ కార్యకర్తల మీద కేసులు ఎక్కువగా ఫైల్ చేస్తున్నారు అంటూ కూడా సోషల్ మీడియాలో ఒక వార్త ఇస్తూ వస్తుంది. మరి ఇది వయనాడ్లో జరుగుతున్న బలవంతపు మత మార్పిళ్లకు సంబంధించి తన సొంత నియోజకవర్గంలో జరుగుతుంటే రాహుల్ గాంధీ ఎందుకు స్పందించట్లేదు దీనికి సంబంధించి అనేది ఎవరికి అర్థం కాని విషయం. ఒక్క నిమిషం, వయనాడేనా రాహుల్ గాంధీ, ప్రియాంక వాద్రానా? వయనాడ్కి ప్రియాంక వాద్రా కదా మొన్న, ఇది కట్ చేసుకొని మళ్ళీ తీసుకో. ఇక తన సొంత నియోజకవర్గంలో బలవంతపు మత మార్పిళ్ళు జరుగుతున్నాయనే విషయం తెలిసిన తర్వాత దీని గురించి ప్రియాంక వాద్రా మాట్లాడకపోవడం, అసలు వయనాడు మీద ప్రియాంక వాద్రా ఏమాత్రం కాన్సన్ట్రేట్ చేశారు అనే విషయం అర్థం కావట్లేదు. గతంలో రాహుల్ గాంధీ ఇక్కడ ఎంపీగా ఉన్న టైంలో కూడా ఇక్కడ అనేకం జరిగాయి మత మార్పిడి. కొన్ని ఏరియాస్లో అయితే గ్రామ గ్రామాలే ఏర్పడ్డాయి ఈ జిహాదీలకు సంబంధించి అంటూ కూడా అనేక వార్తలు వచ్చాయి. ఇక్కడ బలవంతపు మత మార్పిళ్ళు అనేది Kerala లో జరుగుతోంది అని కమ్యూనిస్టు మాజీ నేతలు చెప్పిన వైనాన్ని కూడా చూసాము. క్రైస్తవ పాస్టర్లు స్కూల్స్లో పిల్ల అదే చర్చిలో ఆడపిల్లలకు ప్రత్యేకంగా ఈ బలవంతపు మత మార్పిళ్ళు జిహాదీగాళ్ళ గురించి చెప్తే వీళ్ళు అంతకు తగ్గోలం కాదు అని చాప కింద నీరులాగా గిరిజనుల మీద ఎక్కువగా గిరిజనుల ప్రభావిత ప్రాంతాలలో ఆ క్రైస్తవ మిషనరీల ద్వారా అక్కడ వాళ్ళకు చాలా తక్కువగా తెలుసుంటది, ఈ సమాజంతో కొంత దూరంగా ఉంటారు, వాళ్ళు అడవి తల్లిని నమ్ముకొని ఉంటారు. ఈ నేపథ్యంలో వాళ్ళకి స్కూల్స్ అని, ఫ్రీ హాస్పిటల్స్ అని, మందులని ఆశ చూపి అక్రమ బలవంతపు మత మార్పిళ్ళు చేస్తున్నారు. ఇది మంచిది కాదు. నిజంగా కూడా ఈ విషయం అయితే చాలా క్లియర్గా చెప్తాను, గిరిజన బిడ్డలు ఎప్పటికీ మత మార్పిడికి గురవ్వద్దు. ఎందుకంటే భారతదేశ సంస్కృతి, సాంప్రదాయం, విలువలు కాపాడుతున్న వాళ్ళలో గిరిజనులది పెద్దపీట.
వాళ్ళని మల బలవంతపు మత మార్పిడి చేయడం ద్వారా భారతదేశ ఔన్నత్యంతో పాటు సంస్కృతి మీద దాడి చేయడానికి ఈజీ అవకాశం ఉంటుంది. అందుకే వాళ్ళని టార్గెట్ చేసుకొని మనం భద్రాచలం దగ్గర కూడా చూడొచ్చు, చాలా ఏరియాస్లో ఈ గిరిజన ఏరియాస్లో అక్రమ అటవీ ప్లేస్లలో కూడా చర్చిలు నెలకొల్పినా కూడా అక్కడ అటవీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టున్నారు. దానికి సంబంధించి ఆర్ వాయిస్లో కూడా వీడియోస్ చేసాం, పెద్దగా పట్టించుకోవట్లేదు. మరి ఇంత జరుగుతున్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ అక్రమ మత మార్పిళ్ల గురించి ఎందుకు మాట్లాడట్లేదు? ఈ హిందూ సంస్థలైన బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ వీళ్ళు పట్టుకొని వీళ్ళు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి ఇలా జరుగుతుందని అడ్డుకునేదాకా అక్కడ జరుగుతున్న బలవంతపు మత మార్పిళ్ల గురించి ఎందుకు బయట ప్రపంచానికి తెలియట్లేదు అనేది అర్థం కావట్లేదు. కానీ వయనాడులో కూడా అక్రమంగా బలవంతపు మత మార్పిళ్ళు ఎక్కువైనాయి అంటూ మాత్రం సోషల్ మీడియా వ్యాప్తంగా వార్తలు అయితే హల్చల్ చేస్తున్నాయి. మరి మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇందాక ఇక్కడ.